ఈ ఎమ్మెల్యే గారు వస్తారంటారా?
ఆరు గంటలకల్లా వస్తానన్నారు. ఎనిమిది అయింది, ఇంతవరకు రాలా.
లేటుగా రావడం ఈ నాయకులకు బాగా అలవాట్లేండి.
ఒరే, మనకి చాక్లెట్లు ఎప్పుడు ఇస్తారా? ఆ జెండా ఎగిరేసాక. ఆ జెండా ఎప్పుడు ఎగిరేస్తారు? ఎవరో పెద్ద మనిషి వస్తారంట. ఆయన ఎప్పుడు వస్తాడు తెలీదు.
ఈ పాటికి ఢిల్లీ దగ్గర నుంచి గల్లీ వరకు అన్ని చోట్ల జెండా వందనం చేసేసుంటారు.
రైటే, కానీ ఎమ్మెల్యే గారు
ఎప్పుడొస్తారో తెలీదు. చూడండి, పాపం పిల్లలు ఎండలో మాడిపోతున్నారు.
అరుగో వచ్చేశారు. రండి రండి.
జాగ్రత్త. I'm perfect సరే, ఫాలో మీ. ఎవరు?
నేను ఈ స్కూల్కి హెడ్ మాస్టర్ అండి.
లేడీ ఎవరు?
నా భార్య అండి. ఈ స్కూల్లోనే సైన్స్ టీచర్గా పనిచేస్తుంది.
సూపర్. ఓకే ఓకే.
రండి రండి ప్లీజ్. ఇట్టండి, ఇక్కడే సార్.
ఏదో రిబ్బన్ ఏదే?
రిబ్బన్ దేనికి సార్?
మా వాళ్ళు ఏదో ఓపెనింగ్ ఉందన్నారు
ఓపెనింగ్ కాదు సార్, మీరు జెండా ఎగరేయాలి సార్.
మరి. ఏమయ్యా, నీ కళ్ళకి నేనేమైనా బోకులా కనిపిస్తున్నానా?
అదేమిటి సార్?
లేకపోతే ఏమిటా, ఎవడన్నా గాలిపటాలు ఎగరేస్తారు, పావురాలు ఎగరేస్తారు, కాళ్ళు ఎగరేస్తారు. ఏడవడంటే బాబు కోతుల పోకుండా వెళ్ళమంటాడు.
ఇవాళ ఆగస్టు పదిహేను సార్,
అయితే ఏంటయ్యా, నీ పుట్టినరోజా?
మన దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు.
దానికి నేనేం చేయాలయ్యా బాబు?
ఈ తాడు లాగండి,
రాయితే ఏమవుతుంది?
జెండా ఓపెన్ అవుతుంది.
ఓ చింతేనా, ఇలాంటి చాలా లాగేశాను, లాగేస్తాను.
నీసుడా, నీలాంటి వ్యధమని జెండా ఉందనానికి పిలవటం నాదే తప్పురా. నీ పాపిష్టి చేతులతో ఆ జెండాను తక్కే అర్హత కూడా నీకు లేదురా. గాంధీ,
ఏంటి నాన్నగారు?
ఈ జెండా నువ్వెగరై. జరిగిందేదో జరిగిపోయింది, బాధపడకు. అన్నట్టు హాస్టల్ నుంచి అమ్మాయి ఉత్తరం రాసింది. నాలుగు రోజుల్లో పరీక్షలు అయిపోతాయట, అయిపోగానే వచ్చేస్తానంది.
ఏట్రా షాక్ అయిపోయి చూస్తున్నావు? తాగొచ్చానా? లేదు, నువ్వు చెంప మీద కొట్టిన దగ్గర నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా కొట్టలేదు.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నువ్వు హెడ్ మాస్టర్ కదా, నా హెడ్ లోకి పెద్ద డౌట్ వచ్చింది, అది తీర్చుకుందామని వచ్చాను.
ఏమిటది?
పొద్దున ఏంట్రా అన్నావు? ఈ రోజు ఆగస్టు పదిహేను, మన దేశానికి స్వాతంత్రం వచ్చింది అన్నావా?
అవును.
చ ఊరుకా, అన్ని జోకులు. ఇదిగో పొద్దులమ్మా, నువ్వు చెప్పు, మన దేశానికి స్వాతంత్రం వచ్చిందా?
ఇంత రాత్రిపూట ఇంటికొచ్చి గొడవ చేయడం బాగాలేదు, బయటికెళ్ళండి.
నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు. స్వతంత్రం వచ్చిందా రాలేదా?
వచ్చింది.
నువ్వు కూడా మళ్ళీ అబద్ధాలు, అన్ని మొగుడు బుద్ధులు. రే గాంధీ గారు ఏమన్నారా?
ఆడది అర్ధరాత్రి ఒంటరిగా నడిచినప్పుడే మన దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు చెప్పాడండి.
అయితే ఈ రాత్రితో తేలిపోవాలి మన దేశానికి స్వతంత్రం వచ్చిందా రాలేదా అని. ఓ పని చేయి పంతులమ్మా, నువ్వు ఈ అర్ధరాత్రి ఒంటరిగా గాంధీ సాక్షి దాకా వెళ్ళి సేఫ్ గా తిరిగి వచ్చావనుకో, మీ మొగుడు పెళ్ళాలు చెప్పినట్టుగా మన దేశానికి స్వతంత్రం వచ్చినట్టే, లేకపోతే రానట్టే. ఏంటలా చూస్తున్నావు? వెళ్ళు. నువ్వు వెళ్ళలేదనుకో మీ ఆయన పంపిస్తాను, రోడ్డు మీద కాదు పైకి.
వద్దు, ఆయనే చెయ్యొద్దు,
అయితే బయలుదేరు.
వద్దు సుధా, నువ్వు వెళ్ళొద్దు, వెళ్ళొద్దు.
వెళ్ళకపోతే నువ్వు పోతావు.
నేను చచ్చిపోయినా పర్లేదు.
అయితే చావు.
ఆయనే చేయకండి, నేను వెళ్తాను.
అది పెళ్ళావంటే. ఆ ఈ బట్టలన్నీ తీసేసి వెళ్ళొచ్చి. ఆగా మీరు దాన్ని కూడా వెళ్ళి స్వాతంత్రం వచ్చిందో రాలేదు వచ్చి చెప్పండి. వెళ్ళు.
నిన్ను
నా పేరు రామనాథం. ఈ హెడ్ మాస్టర్ ఇంటి పక్కనే ఉంటాం. ఈయన మహా శాడిస్టు. భార్యను విపరీతంగా అనుమానించి రోజు ఆమెను చితక్కొడుతూ ఉంటాడండి.
నేను ఆయన స్కూల్లో లెక్కల మాస్టర్నండి. చెప్పకూడదు కానండి, మా హెడ్ మాస్టర్ మేడంని లెక్కలేనని సార్లు హింసించేవాడు. సాటి మాస్టర్లతో మాట్లాడితే అక్రమ సంబంధాలు అంట కట్టేవాడండి.
గతరాత్రి కూడా భార్యను అనుమానించి నగ్నంగా చేసి నడురోడ్డు మీదకి పంపించాడండి. పాప మా మహాతల్లి ఆ అవమానం భరించలేక గుళ్ళోకెళ్ళి ఆత్మహత్య చేసుకుంది.
భార్యని అవమానించి అనుమానించి ఆమె మరణానికి కారకుడైన ఈ ముద్దాయికి సెక్షన్ త్రీ not two ప్రకారం యావజ్జీవ కారాగార శిక్ష విధించటమైనది.
మందులో ఉన్న కనికరం కూడా లేకుండా లాగి గో మీద కొట్టావు. ఇప్పుడు చూడు ఎన్ని కష్టాలు తెచ్చుకున్నావు, అనుభవించు. హెడ్ మాస్టర్ చూస్తుంటే మరీ జాలేస్తుంది.
నాన్న, నాన్న, ఏంటి నాన్న ఇది? నువ్వు అమ్మని చంపావా? అబద్ధం, నువ్వు అమ్మని చంపలేదు, నువ్వు అమ్మని చంపలేదు, నువ్వు అమ్మని చంపలేదని చెప్పు నాన్న, చెప్పు నాన్న. అమ్మని
ఈ పిల్లెవర్రా?
హెడ్ మాస్టర్ కూతురటండి.
హాస్టల్లో చదువుకుంటుందండి. ఈ న్యూస్ తెలిసి వచ్చి ఉంటుంది.
తల్లి కన్నా పిల్లే బాగుంది కదరా.
చెప్పు నాన్న.
ముందుగానే ఈ అమ్మాయి చూసింటే
రాత్రి తల్లికి బదులు కూతురు పంపించేవాడా?
పోనీ ఈ రాత్రికి ఈ అమ్మాయిని పంపించండి.
ఎంత అందాన్ని బట్ట బయలు చేస్తావేట్రా? నాలుగు గోడల మధ్య మనమే చూసుకుందాం.
చెప్పు నాన్న, అమ్మ నువ్వు చంపావా లేదని చెప్పు నాన్న. అమ్మ నువ్వు చంపలేదని చెప్పు నాన్న. చెప్పు నాన్న, నువ్వు చంపలేదని చెప్పు నాన్న.
చచ్చిపోయింది.
ఎస్, నా కూతురు చచ్చిపోయింది. అవును, నా కూతురు చచ్చిపోయింది. కాదు, నా కూతురు చచ్చి బతికిపోయింది. నా కూతురు ఇంకా ఎవరు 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 ఏమీ చేయలేరు. నా కూతుర్ని నేనే చంపేశాను, నా చేతులతో నేనే చంపేశాను. ఎందుకో తెలుసా? నేను బతికుండగానే నా పెళ్ళాన్ని కాపాడుకోలేకపోయాను. ఇప్పుడు నేను జైలుకెళ్తే నా కూతుర్ని వీళ్ళు బతకనివ్వరు, ఈ లోకం బతకనివ్వదు, దాన్ని బతకనివ్వరు. అందుకే అందుకే నా కూతుర్ని నేనే చంపేశాను. ఇప్పుడు నా కూతురు క్షేమం, దాని శీలం క్షేమం, దాని బతుకు క్షేమం. ఇక దాన్ని ఎవరు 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 ఏమి గాంధీ.